Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మా ఊళ్ళో వినాయకుడిని పెట్టారు. చిన్నదైనా కానీ చాలా బాగుంది. ఇవాళకి మొదలుపెట్టి ఆల్రెడీ 4 డేస్ అయింది కదా ఫ్రెండ్స్. ఓ సారీ సారీ, మీ అందరికీ హ్యాపీ వినాయక చవితి ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టం హిందువుల పూజలు అంటే. నాకు ఇష్టమైన దేవుడు ఫస్ట్ ఆంజనేయ స్వామి, తర్వాత వినాయకుడు. మీ ఫేవరెట్ గాడ్ ఎవరు ఫ్రెండ్స్? నాకు కామెంట్ చేయండి. ప్రతిరోజు వినాయకుడు మన ఇంటికి వచ్చారు కాబట్టి రోజు అతనికి నైవేద్యం ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా. గణపతి లంబోదర అని కూడా పేరుంది కాబట్టి అతనికి ఏదో ఒక పిండి వంటలు పెట్టాలి. నాకు కూడా చాలా ఇష్టం ఏదో ఒకటి వంటలు చేయడం అంటే. పిండి వంటలు నేను చాలా ఇష్టంగా చేస్తాను, ఏ పిండి వంట అయినా. అందుకే మా ఇంట్లో వాళ్ళందరికీ, ప్లస్ నేను చాలామందికి వేసిస్తాను, అందరికీ బాగా నచ్చిద్ది, చాలా ఇష్టంగా తింటారు. ప్లస్ నాకు పూజలు చేయడం కూడా చాలా ఇష్టం. నేను ఒక క్రిస్టియన్ని, కానీ మా హస్బెండ్ హిందువు. అలా నాకు హిందువుల మీద ఇంకా పూజలు చేసి చేసి హిందూస్ అన్నా కూడా నాకు ఇష్టం. ప్లస్ హిందూస్ దేవుళ్ళని చాలా బ్లెస్సెస్. మనం ఏదైనా కోరుకుంటే తప్పకుండా నెరవేరిద్ది. ముఖ్యంగా వినాయకుడిని మనం ప్రార్థిస్తాం కాబట్టి పొద్దున పొద్దున్నే అతను మనకు వరాలన్నీ ఇస్తున్నారు. అందుకే నాకు చాలా ఇష్టం వినాయకుడు. పొద్దున్నే అందరికీ నోటమ్మటి నుంచి వచ్చేది కూడా ఫస్ట్ జై గణేష్ అనే కదా. అందరూ ప్రార్థించేది కూడా తనకే. సో ఫ్రెండ్స్, మీ ఊర్లో వినాయక చవితి ఎలా జరుగుతుందో? మా ఊర్లో అయితే చాలా గ్రాండ్గా జరుపుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, నాకు కామెంట్ చేయండి, ఫాలో మీ ఫ్రెండ్స్.